హ్యాకింగ్ అనేది ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఎంటర్ అయిపోయింది. ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు సంబంధించిన కొన్ని గ్రూపుల్ని హ్యాక్ చేస్తున్నారట. తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి పిఠాపురంలో ఉన్న సోషల్ మీడియా గ్రూపుల్ని ఇప్పటికే హ్యాక్ చేశారు అనేది ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. తమ సోషల్ మీడియా గ్రూపులను కూటమి నాయకులు హ్యాక్ చేశారు అంటూ పిఠాపురం వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. గొల్లప్రోల్లో జరిగిన పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి వచ్చిన జనాదరణ చూసి సహించలేక కూటమి నాయకులు తమ సోషల్ మీడియా గ్రూపులకు ఏపీకే ఫైల్స్ పంపిస్తున్నారట. తమ సోషల్ మీడియా ప్రతినిధులు అప్రమత్తమై గ్రూపులను పునరుద్ధరిస్తున్నారట. ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకతను అణగదొక్కే కుట్రగా అనుమానం వ్యక్తం చేస్తున్నారట. అంటే ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేయడం వల్ల ఏమవుద్దంటే మొత్తం ఆ ఫోన్లు ఆ గ్రూప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఫోన్లు హ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ గ్రూపుని హ్యాక్ చేయడమే కాదు, గ్రూపులో ఉన్న నెంబర్లు ఎవరైతే ఉంటాయో, ఎంతమంది ఉంటారో ఆ గ్రూప్లో అన్నీ కూడా హ్యాక్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు ఇదే అంటే వాస్తవానికి ఇది ఇలాంటి ఇది కూడా ఒక రకంగా నేరపూరిత రాజకీయం అని చెప్పాలి. నిన్న మొన్న అన్నారు కదా Chandrababu నాయుడు గారు, రాజకీయ ముసుగులో నేరస్తులని. ఇది కూడా ఒక రకమైన నేరమే. సోషల్ మీడియాని హ్యాక్ చేయడం, గ్రూపుల్ని హ్యాక్ చేయడం అనేది అది కూడా నేరమే. కాకపోతే అటువంటి నేరస్తులను వదిలేస్తారా? దాన్ని కూడా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఫిర్యాదు అయితే చేశారట వీళ్ళు, ఆరోపణలు అయితే వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నాయకులు, తమ గ్రూపులను హ్యాక్ చేశారు అనేది. అంటే అక్కడ ఇంకా హ్యాక్ చేశారు అంటే అక్కడ సమాచారం సేకరించడంతో పాటు ఏదో పెద్ద కుట్ర జరుగుతుందని అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సోషల్ మీడియా గ్రూపుల్లో ఉన్న వాళ్ళందరూ అలర్ట్గా ఉంటే మంచిది.